పక్కన పెట్టిన సందర్భంలో ఆ రోజు ఒట్టే ఓబన్న ఓబన్న గారు ఆ రోజు తెగించి ప్రాణాలకు తెగించి అక్కడున్న కొన్ని కులాలను మతాలను కలుపుకొని ఒట్టెల ఓబన్న గారి త్యాగాలను ఒట్టను సాయుధ పోరాట వీరుడు వడ్డే బాబున్న ఆశయాలడు కొత్త వడ్డే ఓబన్న గారి జయంతి కూటమి ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ విగ్రహము ఆవిష్కరించుకోవడానికి మా కులమందరం పోయి నా మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటాము అంటే ఓ ఏడన్న పెట్టుకోబోనాడు ఆ ఘనత కదిరి తాలూకా వడ్డేర్లందరికీ దక్కుతుందని కోరుకుంటూ అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఇదంతా దక్కుతుందని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ భారత అన్న కానీ కందుకుండ అన్న ఎమ్మెల్యే గారికి ప్రసాద్ ప్రసాదన్న కానీ భైరవ ప్రసాద్ ప్రసాదన్న కానీ వీరందరూ ప్రతి సంవత్సరము గవర్నమెంట్ నిర్ణయించి ఇది పండగలాగా జరుపుకోమని చెప్పి చేసినారు కాబట్టి ఈ తెలుగుదేశము కూటం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నిర్వహించుకుంటున్నారు స్వాతంత్ర సమరయోధులు వడ్డె బోపన్న గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా కదిరిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కదిరి కదిరి వడ్డర్ల సంక్ష సంక్షేమ సంఘం అధ్యక్షులకి వారి సభ్యులకి అందే స్థాయిలో ఈరోజు విచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులైనటువంటి ప్రసాద్ గారికి పెద్దలు ధోరణిలు పార్శారదన్న గారికి వివిధ హోదాల్లో ఇక్కడికి వచ్చినటువంటి కూటమి పార్టీ నాయకులకు వడ్డర్ సంఘ సభ్యులకు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యావన్ వడ్డర్ కులస్తులకు కదిరి ప్రజలకు అందరికీ కూడా వడ్డబోబన్న గారి జయంతి కు గౌరవించల్లా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల్ని మనము నిరంతరం గుర్తు తెచ్చుకోవాలా వాళ్ళ ఆశయాలు కొనసాగించాలనే స్ఫూర్తితోనే ఈ రోజున కదిరి నియోజకవర్గంలో జీవ అయినటువంటి వేమన గారి ఉత్సవాలు కూడా అధికారికంగా జయంతి ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వానికి ప్రజల పట్ల కానీ ప్రజల సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి కులాల మతాల పట్ల కానీ ఉన్నటువంటి ఒక ఆలోచన ధోరణి గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో పోయినా కూడా టీటీడీ మీద కుట్రలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మత ప్రచారం చేసినాడు మత మార్పిడికి చే తోడ్పడినాడు అధికారం ఉంటే ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నది హిందూ ధార్మిక సంస్థల మీద దాడి కుట్ర చేస్తూనే వస్తున్నాడు వాళ్ళే బండ్లో పోతారు వాళ్ళే మందు సీసాలు పెడతారు వాళ్ళే దాన్ని అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తారు అసలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హిందుత్వాన్ని అరగదొక్కలనే ఒక కుట్ర చేస్తున్నది ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఇటువంటి కుట్రదారులని ఇటువంటి అసాంఘిక వ్యక్తులని ఇటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వ్యక్తుల్ని సమాజానికి దూరంగా పెట్టాలంటే ఖచ్చితంగా ఈ వట్టగోపర్ణ జయంతి సందర్భంగా అందరూ కూడా ప్రతిని పూనల్లా వచ్చే రోజుల్లో కూడా వీళ్ళని మళ్ళీ అధికారానికి దూరంగా పెడతామని కంకణం కట్టుకోవాలి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున జెండా మోసిందైనా కూడా కట్టబట్టుకుందైనా వడ్డర్లే కాబట్టి ఇది సరైనటువంటి సమయం సరైనటువంటి వేదికనే చెప్తున్నారు మీరు గతంలో చూపించినటువంటి చొరవ కావచ్చు ప్రస్తుతం చూపిస్తున్నటువంటి పోరాట పట్టుకు కావచ్చు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి కావాలంటే వడ్డల సోదరులందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి అండదండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజున వడ్డబోపన్న గారి జయంతి సందర్భంగా యాభై మంది నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతారు ఒకటే గ్రహించుకోవాలి అన్సంగ్ హీరోస్ ఎవరైతే గుర్తింపు పొందనటువంటి యోధులు కూడా ఈ మధ్య కాలంలోనే ప్రాచుర్యం ఉంటూ వస్తూ ఉన్నారు అందులో ఒకరు ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారైతే ఆయనతో పాటు స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యం వహించినటువంటి వడ్డ బోబన్న గారు ఈ సూక్ష్మంగా దీన్ని ఆలోచన చేస్తే వడ్డెరకులు అసలు పోరాటం అనేది కానీ లేదంటే నాయకత్వ లక్షణం అనేది కానీ కేవలం ఉయ్యాలవాడ సమరసింహారెడ్డికి నరసింహారెడ్డి గారికి పరిమితం చాలా బోబన్న వడ్డెక్ కూడా ఆ రకమైనటువంటి లక్షణాలు ఉంటాయి ఈ రోజున వడ్డరి గులసలు కూడా ఆలోచన ఏమంటే ఆయన ఆశయాలను కానీ ఆయన పోరాట పటిమను కానీ కొనసాగిస్తామని ప్రతిని ఊరుకున్నారు ఏ రకమైనటువంటి నాయకత్వ లక్షణ లక్షణాలు ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి తగ్గకుండా ధీటుగా ఆయనతో పాటు చేసినటువంటి పోరాటం అనేది మీరందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలా ఆ స్ఫూర్తిని మీరు అందరూ కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారం వస్తూనే కనకదాస్ జయంతి కావచ్చు వెనకబడిన వర్గాల వారికి ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కనకదాస జయంతి కావచ్చు అంతే స్థాయిలో వడ్డె ఓబన్న గారిది కావచ్చు సాకల ఐలమ్మది కావచ్చు వీరందరి జయంతులు కూడా అది రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దొరుకుతుంది